Hello viewers, welcome back to Flavors on Farm. ఈరోజు అయితే పెద్ద ఉసిరికాయ అలాగే పండుమిర్చితో నేను చేస్తున్న ఈ పచ్చడి 1 మంత్ దాకా చక్కగా మనం స్టోర్ చేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుందన్నమాట. దాని ప్రాసెస్ అయితే మీరు చూడండి.
మొదటగా మనము మెంతుల్ని వేస్తున్నామండి. కొన్ని మెంతులు వేసేసి మనము కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకుందాము. ఏమి నూనె వేయకుండా పొడిగా చక్కగా ఇలా రోస్ట్ చేసుకోండి. మెంతులు ఏగుతున్నప్పుడు చక్కగా సువాసన వచ్చి చిటపట్లాడిద్దండి. చాలు, అంతవరకు మాడిపోనివ్వకుండా చూడండి ఎలా చిటపట్లాడుతున్నాయో. మాడిపోకుండా జాగ్రత్త చూసుకోండి, చేదొచ్చేసిద్ది లేకపోతే పచ్చడి. చాలిక ఒకసారి ఇంగ్రీడియంట్స్ చూడండి. మనమైతే పెద్ద ఉసిరిని ఈ విధంగా ముక్కలు తీసుకున్నాము. అంటే మధ్యలో గింజ లేకుండా అన్నమాట. గింజ లేకుండా చక్కగా కడిగి తుడిచేసిన తర్వాత మాత్రమే, తడి అస్సలు ఉండకూడదు. నిలవ ఉంచాలనుకుంటే మాత్రం అసలు ఉంచబాకండి. అలాగే చూడండి పండుమిర్చి ఎంత పండుగా ఉన్నాయో చూడండి. బాగా మొత్తము ఎక్కడ పచ్చదనం లేకుండా పూర్తిగా పండిపోయిన పండుమిర్చి. అంటే ఇక్కడ కొలత చూడండి, 2 కప్పుల మనము ఆమ్లాలకి అంటే ఉసిరికాయలకి 1 కప్పు ఎండుమిర్చి వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా మనం ఉప్పు తీసుకోండి, కళ్ళుప్పు మాత్రమే తీసుకోండి. ఇంకా చిన్నుల్లిపాయల్ని, ఇంకా మనము డ్రై రోస్ట్ చేసుకున్నటువంటి మెంతులండి. మెంతుల్ని మనము చక్కగా వేయించుకున్నామన్నమాట పొడిగా. చూడండి ఈ విధంగా ఎర్రగా అవ్వాలన్నమాట, మాడిపోకుండా చక్కగా. ఇప్పుడైతే మనము రోట్లోనే మనం పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా మెంతులు వేస్తున్నానండి నేను రోట్లో. వేయించుకున్నాము కాబట్టి తొందరగా మెత్తగా అయిపోతాయి. చక్కగా మనము ఈ విధంగా అయితే నూరుకోవాలన్నమాట. ముందుగా పొడిగా అయిపోయిందండి చక్కగా. ఇప్పుడైతే చిన్నుల్లిపాయ వేస్తున్నాను, పొట్టు తీయనక్కర్లేదండి. మెంతుల్లోనే అంటే మెంతుల పిండిలోనే మనమైతే చిన్నుల్లిపాయ వేస్తున్నాము. చక్కగా నెల దాకా నిల్వ ఉండిద్దండి, తడి మాత్రం తగలకూడదనమాట. నెల దాకా నిల్వ ఉంటుంది. చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాలింపు వేసుకొని పెట్టుకుంటే అసలు చాలా బాగుంటుందన్నమాట, పుల్ల పుల్లగా అసలు.
ఇప్పుడు దీన్ని మనమైతే పక్కన తీసి పెట్టుకుందామండి. ఇప్పుడైతే మనము పండు మిర్చిని వేస్తున్నాం అన్నమాట. ఇవి బాగా దంచాలన్నమాట. మరీ మెత్తగా అక్కర్లేదండి, కచ్చా పచ్చగా అయితేనే మంచి రుచి అన్నమాట. చూడండి, పండు మిరపకాయ కాబట్టి దాంట్లోంచి నీరు ఎలా ఊరుతుందో చూడండి. అదే ఎండుమిర్చి అయితే మనకి నీరు రాదు కదా, అందుకని పండు మిర్చితో చేస్తే ఆ రుచే వేరన్నమాట. మంచి రుచిగా ఉంటుంది. కారం కారంగా పుల్లగా పుల్లగా కారంగా తినాలనుకునే వాళ్ళకి మంచి పచ్చడి అనమాట. అది కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు తినే విధంగా నిల్వ ఉంచుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా కచ్చాపచ్చగా అయినప్పుడు మనమైతే ఉసిరికాయ ముక్కల్ని వేసుకుందాము. 2 కప్పుల నిండా ఉసిరికాయ ముక్కలు తీసుకున్నానండి, కట్ చేసి పెట్టుకున్నాను. చక్కగా కడిగి మనము శుభ్రంగా తుడిచేయాలి తడి లేకుండా. మనం మిక్సీలో కూడా తిప్పుకోవచ్చు, కానీ రోటిలో దంచిన పచ్చడి రుచి అసలు వేరండి, చాలా మంచి రుచి ఉంటుంది. ఏదో తొందరగా చేసుకోవాలి అనుకుంటే మాత్రం మిక్సీలో చేసుకోవచ్చు. సేమ్ పద్ధతి ఫాలో అవ్వండి 1 by 1. ఇప్పుడు కళ్ళుప్పు వేద్దామండి, రుచికి సరిపడా. సగం కప్పు వేస్తున్నాను. దీంట్లోనే నీరు ఊరిద్దనమాట. మనం అసలు చుక్క నీరు కూడా వేయకూడదు. సూపర్ స్మెల్ అండి రెండు వేసిన తర్వాత, అబ్బో అసలు అద్భుతంగా ఉంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే ఉంటుందండి. ఇప్పుడైతే మనము మెత్తగా నూరే పద్ధతి ఇప్పుడు మొదలుపెట్టినాము. కొంచెం అయితే టైం పట్టిద్ది అనమాట.
మెత్తగైందండి. ఇప్పుడైతే మనము ముందుగా దంచి పెట్టుకున్న మెంతుల్ని చిన్నుల్లిపాయని కూడా కలిపేద్దాము. కలర్ ఇలాగే ఉండిద్దండి, ఎందుకంటే మనమైతే ఏమీ కారం పొడిని యూజ్ చేయలేదు కదా, ఉసిరికాయలు పండు మిరపకాయలు కాబట్టే ఆరెంజ్ కలర్లోకి వచ్చేసిద్ది అనమాట పచ్చడి. రుచి ముఖ్యం కదండి, చూడ్డానికి బాగుండి కూడా కొన్ని రుచులు బాగుండవు. ఇదైతే మాత్రం అద్భుతం అండి. మీరైతే ట్రై చేసి చెప్తారు మీరే కామెంట్లో, అంత బాగుండిద్ది అనమాట. 2 బౌల్స్లో ఇలా తీసుకున్నాను అనమాట నేను. చూడండి, ఇప్పుడైతే నేను మూకుడు పెట్టుకొని నూనె వేస్తున్నానండి. తాలింపు మనము వేస్తుంది పచ్చడికి కాబట్టి కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఇప్పుడు దీంట్లో తాలింపు గింజలు, మనము తాలింపు గింజలతో పాటు జీలకర్ర అలాగే మినపప్పును తీసుకున్నామండి. మినపగుళ్ళు ఇవి మొత్తం వేసేస్తున్నాను. నూనె వేడెక్కింది. పచ్చడిలో కాబట్టి నూనె ఎక్కువ పడుతుందన్నమాట. మామూలుగా మనకి నిల్వ పచ్చడిలో ఎలా ఉండిద్దో అలా నూనె ఉండాలి. ఇప్పుడు దీంట్లో ఎండుమిర్చి ఎక్కువగా ఇష్టం ఉన్న వాళ్ళు కొద్దిగా 2-3 ఎక్కువే వేసుకోండి. ఇప్పుడు గుప్పెడు కరివేపాకు. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇంకా మనం వెంటనే ఈ పచ్చడి ముద్దను వేసుకుందామండి. దీంట్లో వేయడం వల్ల పచ్చి వాసన అనేది పోతుంది. అలాగే ఏదైనా నీటి చెమ్మ ఉంటే కూడా మనకి ఇంకిపోతుంది.
ఒక్క రెండు నిమిషాలు మనం ఇలా వేడిగానే ఉంచుదామండి. దీంట్లోనే నూనె లేదని చెప్పి మీరు ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే మనం దించిన తర్వాత కొద్దిగా మనం కదిలించకుండా ఉంటే మళ్ళీ దీంట్లో ఉన్న నూనె మొత్తం పైకి వచ్చేస్తుంది. అందుకని చెప్పి ఇలా పొడిగా కనిపించిద్ది మనకి పచ్చడి అనేది. కానీ నిల్వ ఉండాలంటే మాత్రం కొద్దిగా మనము ఈ వేడి మీదే ఉంచాలన్నమాట. చూడండి, అంటే పచ్చడిలోకి తాలింపు వేసుకోకుండా మనం తాలింపులోకి ఈ పచ్చడి ముద్దనైతే వేసుకోవాలి. చూడండి ఎలా ఉందో. ఎంతో రుచికరంగా ఉండే ఉసిరికాయ పండు మిరపకాయ పచ్చడి అయితే రెడీ అండి. ఇది ఒక రోజు తర్వాత తింటే మంచిగా సూపర్గా ఉండిద్ది అనమాట. నూనె ఇప్పుడిప్పుడే పైకి వస్తుంది, ఎందుకంటే మనము కొద్దిగా సేపు వేడి బాండీలోనే ఉంచాం కదా, అందుకని చెప్పి మొత్తము నూనె అంతా ఇంకిపోతుంది. మళ్ళీ రేపు 24 గంటల తర్వాత అయితే మళ్ళీ నూనె అంతా పైకి వస్తుందండి. అప్పుడు దీని రుచి అనేది ఇంకా రెట్టింపు అవుతుంది. కాబట్టి మీరు వేడి వేడి అన్నంలో తిన్నా, ఇంకా నేను ఒక సలహా చెప్పనా, మోమోస్లో వేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. సో మీరు మోమోస్లోకి పచ్చడి కావాలనుకుంటే మాత్రం ఈ పచ్చడి మాత్రం తిని చూడండి, ఇక మర్చిపోరనమాట. అంత టేస్టీగా ఉంటుంది ఉసిరికాయ పండు మిరపకాయ పచ్చడి. సో ఫ్రెండ్స్, తప్పకుండా అయితే మీ మోమోస్ లవర్ కోసం అయితే ఇది పంపించండి, వాళ్ళు తప్పకుండా ఇష్టపడతారు. ఇంకా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Please do subscribe my channel.